హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 29వ తారీఖు 6వ నెల 2025 సంవత్సరం. వారం చూసుకున్నట్లయితే ఆదివారం. టైం చూసుకున్నట్లయితే 8 గంటల 10 నిమిషాలు అయితే టైం అయితే అవుతుందండి కరెక్ట్గా. ఈరోజు నేను ఒక కారణం అయితే దుర్గా ప్రసాద్ గారికి, అన్నయ్య దుర్గా ప్రసాద్ అలాగే చరణ్ గారు అయితే రావడం అయితే జరిగింది. వీళ్ళకి బండి అయితే ఇప్పించడం జరిగింది. నిన్న 28వ తారీఖు దుర్గా ప్రసాద్ గారు వాళ్ళు నా దగ్గరికి అయితే, అన్నయ్య నా దగ్గరికి అయితే రావడం జరిగింది. దాదాపుగా అన్నయ్య వచ్చి 3 డేస్ అవుతుందా? ఎన్నో తారీఖు వచ్చారు?
3 రోజులు మేము ఇవాళ శనివారం కదన్నా, మేము బుధవారం నాడు వచ్చాం.
బుధవారం. ఒక 3 రోజుల కింద అయితే వచ్చారంట అన్నయ్య వాళ్ళు. వాళ్ళంతటిగా వాళ్ళు ఢిల్లీలో ఒక కార్లు, ఒక 20 కార్లు దాకా చూసారంట. 20 కార్లలో ఒక్క కారు కూడా నచ్చలేదు. వాళ్ళు నిన్న అన్నయ్య వాళ్ళు నిన్న నా దగ్గరకు వచ్చారు. చరణ్ గారు అలాగే దుర్గా ప్రసాద్ గారు. చరణ్ గారు వీడియో అయితే తీస్తున్నారు. భయ్యా భయ్యా జావ్ కుచ్బీ నా చరణ్ గారు వీడియో అయితే తీస్తున్నారు. నిన్న అన్నయ్య వాళ్ళు నా దగ్గరకు వచ్చినప్పుడు నిన్న నేను మన రామారావు గారికి ఈకోస్పోర్ట్ అమ్మాను. ఆ కారు పంపించేటప్పుడు నా దగ్గరకు వచ్చారు. ఆ కారు చూసి అన్న బాగా నచ్చింది, మాకు ఇటువంటి కారే ఇప్పించు అని అన్నారు. అనుకోకుండా ఆ రామారావు గారు కూడా నెల వెయిటింగ్ చేస్తే నిన్న కారు దొరికింది. వెయిటింగ్ చేయంగా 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 అన్నయ్య వాళ్ళు నిన్నే వచ్చారు. ట్రై చేసే వాళ్ళ ఈకోస్పోర్ట్లు అయితే 15 మోడల్, అంటే వీళ్ళ బడ్జెట్ అనేది కొద్దిగా 3 నుంచి 3.50 మధ్య బడ్జెట్లోనే ఉంది. ఆ బడ్జెట్లో అయితే మంచి కార్లు ఉన్నాయి కానీ మంచి కార్లు అయితే లేవండి. వాళ్ళు కూడా చూసుకున్నారు కొన్ని కార్లు, వాళ్ళంతటిగా వాళ్ళు ఆయిల్ లీకులు ఉండి అటువంటి కార్లు అయితే ఉండటం వల్ల వాళ్ళ కారు అయితే నేను కొనుక్కోలేదు. నా దగ్గరకు వచ్చారు. నేను కొన్ని ఈకోస్పోర్ట్లు చూసా కానీ నాకు నచ్చలేదు. ఇవాళ ఫోర్డ్ ఫీగో యాస్పైర్ అయినా ఏం కాదన్నయ్య అంటే ఫోర్డ్ ఫీగో యాస్పైర్ ఒక వైట్ చూపించాను, ఒక సిల్వర్ చూపించాను. వైట్ కంటే సిల్వర్ బాగుంది, ఇది నచ్చారు. ఇంజన్ కూడా చాలా స్మూత్గా అయితే ఉంది. Ford Figo Aspire titanium top end variant, 17 manufacturing, 18 registration, model కూడా అయితే ఉంది. 33 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 66,000 తిరిగినటువంటి ఫస్ట్ ఓనర్ కారు. 2 కీస్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒక కీ అన్యూజ్ అండి. ఇంతవరకు ఓపెన్ కూడా అంటే దాన్ని కీ పెట్టి కూడా కార్ని స్టార్ట్ చేయలేదు. 2 కీస్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ లేదు భయ్యా, జారే క్యాప్. అలాగే చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ అయితే లేదు. ఇన్సూరెన్స్ అన్నయ్యలతోనే ఇప్పుడే కట్టించానండి. ఈ కార్ని నేను titanium top end variant silver colour కార్ని దుర్గా ప్రసాద్ అలాగే చరణ్ గారికి 3,25,000 రూపాయలకి ఢిల్లీలో అయితే ఇప్పించడం అయితే జరిగింది. కమిషన్ అయితే వేరుగా అయితే ఇవ్వటం అయితే జరిగిందండి. అలాగే కంటైనర్కి అయితే పంపిస్తున్నాను. కంటైనర్ ఛార్జెస్ వేరు. మళ్ళీ అన్నయ్య వాళ్ళు ట్రైన్ ఎక్కి వాళ్ళ గమ్యస్థలం ఏదైతే ఉందో మంగళగిరి ఆడికైతే వెళ్ళిపోతారండి. ఈరోజు ట్రైన్ అయితే ఎక్కుతారు. అన్నయ్య మాటల్లో, అన్నయ్య నమస్తే, గట్టిగా మాట్లాడు.
నమస్తే అన్న. నమస్తే అన్న.
3 రోజుల నుంచి తిరిగారుగా, తిండి సరిగ్గా లేదేమో, కాళ్ళు కూడా నొప్పులు వస్తున్నాయా?
కాళ్ళు కూడా నొప్పులు వచ్చేస్తున్నాయి అన్న బాబు.
వాస్తవంగా చెప్పాలంటే అన్న కాళ్ళు నొప్పులు వస్తానంట. 3 రోజుల నుంచి తిరిగి నేను 4 సంవత్సరాలు 5 సంవత్సరాల నుంచి తిరుగుతున్నా. అన్న నా బాధ ఏందన్న ఇలా కాలు, నా కాలు
అమ్మో నమస్కారం పెట్టచ్చు అన్న మీకు. అమ్మో అసలు మీ తిరుగులు మేము తిరగలేమన్నా.
అన్న, నా కాలు ఇలా ఏడుపు ఒకటే తక్కువ, భయంకరమైన నొప్పి, నరాలు మొత్తం ఒకటే నొప్పి, ఒక సైడ్ మొత్తం నొప్పులు పుడుతున్నాయి, నాకు తట్టుకోలేని నొప్పి అనమాట. ఓకే, నా విషయం అయితే వదిలేసేయండి. అన్న ఎక్కడన్నా మీది?
మాది మంగళగిరి అన్న.
మంగళగిరి.
మంగళగిరిలో ఎక్కడ?
మంగళగిరి ఊర్లోనే మాది.
మీ పేరు?
దుర్గా ప్రసాద్.
అన్న పేరు?
చరణ్.
చరణ్. ఓకే, నెక్స్ట్ మీరు ఏం చేస్తారన్న?
నాది గోల్డ్ వర్క్ అన్న.
గోల్డ్ వర్క్ ఏ ఏరియాలో?
షరబ్ బజార్.
విన్నారు కదండి, నాకైతే తెలియదు. మంగళగిరిలో షరబ్ బజార్, షరబ్ బజార్ అంట.
షరబ్ బజార్.
దుర్గా ప్రసాద్ గారికి 3,25,000 రూపాయలకి ఈ బండి అయితే ఇప్పించడం అయితే జరిగింది. కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరు. కారుకు సంబంధించినటువంటి 2 కీస్ అయితే అన్నయ్యకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. వర్షం ఉంది, పేపర్స్ ఇచ్చేసాను. ఆ పేపర్స్ కారులో పెట్టుకోవడం అయితే జరిగింది. ఆర్సీ, ఇన్సూరెన్స్, అలాగే పొల్యూషను, అలాగే చూసుకున్నట్లయితే owner Aadhaar card, PAN card అయితే ఇవ్వటం అయితే జరిగిందండి. బండి ఈ రోజు కంటైనర్కి అయితే బయలుదేరుతుంది. అన్నయ్య వాళ్ళు ట్రైన్లో అయితే వెళ్తున్నారండి. అన్నయ్య ఓకే, మీరు ట్రైన్లో వెళ్తున్నారు, హ్యాపీ జర్నీ.
Thanks అన్న.
అన్నయ్య వాళ్ళు నిన్న ఈకోస్పోర్ట్ వీడియోలో కనబడ్డారు. ఇవాళ చరణ్ అన్న రా అన్న అంటే ఇవాళ సిగ్గుపడతాను. నిన్నైతే వచ్చింది కానీ ఇవాళ రమ్మంటే సిగ్గుపడతాను అనమాట, రావట్లేదు. 3,25,000 రూపాయలు బండి ఇప్పించాను అన్నయ్యలకు. అన్న బండి నచ్చిందా?
చాలా బాగుందన్న.
మీరు చూసిన వాటిల్లో
మేము చూసిన వాటిలో ఇది టాప్ అన్న.
కొద్ది గట్టిగా మాట్లాడవా?
మేము చూసిన వాటిలో ఇది టాప్ అన్న.
ఓకే, ఓకేనా?
అసలు చాలా బాగుంది.
మంచిగా అనిపించిందా పికప్ కానీ?
చాలా బాగుందన్న.
ఓకేనా? చరణ్ అన్నయ్య కూడా 1-10 సార్లు ట్రైల్ వేసుకున్నాడు. అన్నయ్య పికప్ చూసి మరి కొనుక్కున్నాడు. బండికి అయితే ఏం పెట్టుబడి లేదు. ఇంజిన్ ఆయిల్ కూడా ఆల్రెడీ మార్చే ఉంది. మళ్ళీ ఒక 5,000 తిరిగిన తర్వాత అయితే మార్చుకోవచ్చు. టైర్లు కూడా దాదాపుగా 70-80% టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని ఒక 50% ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అన్నయ్య కంగ్రాచులేషన్స్ అన్నయ్య. చరణ్ అన్న రావా ముందుకి? కంగ్రాచులేషన్ చెప్తా. అన్న రామ్ చరణేగా, రామ్ చరణ్ ఫ్యాన్స్ అయిందేమన్నా? కాదు కదా, ప్రభాస్ ఫ్యాన్స్.
కాదన్న, ప్రభాస్ ఫ్యాన్స్ అన్న.
ప్రభాస్ ఫ్యాన్స్ ఎవరన్నా ఉంటే ఒక లైక్ చేయండి అండి మీరు.
మంచి కారు ఇప్పించినందుకు thanks అన్న.
ఏది చెప్పు ఒకసారి. నేను
మంచి కారు ఇప్పించినందుకు thanks అన్న.
ఎన్ని రోజుల నుంచి తిరిగారు, మీ బాధలు మీ కష్టాలు ఏంటి?
3 రోజుల నుంచి పిచ్చి పిచ్చికి తిరుగుతున్నాం అసలు. ప్రతిదీ ఏదో ఒక రిపేర్ ఉండటం, లేదంటే ఏదో మార్ఫింగ్ చేయడము, మీటర్ ట్యాంపరింగ్ చేయడము, ప్రతిదీ ఏదో ప్రాబ్లం అయితే ఉంది. దీంట్లో అయితే అసలు ఇంకా ఒరిజినల్ కారు ఉంది. నిన్న ఎకోస్పోర్ట్ ఎలా ఉందో ఇవాళ ఈ కారు కూడా ఇంకా ఇంకా దానికన్నా బాగా నచ్చింది నాకు. ఇదైతే రేట్ అయితే చాలా బడ్జెట్లో వచ్చింది.
రేటు ముందు రేటు చెప్పు, మంచి రేట్లో
3.25 అయితే అసలు చాలా బెస్ట్ కార్ అసలు.
2018 మోడల్ అండి, 17 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్.
18 మోడల్, చిన్న స్క్రాచ్ కూడా లేదు ఎక్కడ, ప్రతిదీ బాగుంది, ఎక్సలెంట్ ఉంది కార్, కొత్త కారు ఇంకా సీల్డ్.
Thank you. 2017 manufacturing, 18 registration. ఒకవేళ ఇదే బండి డిజైర్ తీసుకోవాలంటే వాళ్ళ మార్కెట్లో 4,50,000 నుంచి దాదాపుగా 4,80,000 అయితే ఉందండి. మరి ఇక ఆ బండ్లతో పోల్చుకుంటే ఈ బండి అయితే చాలా అంటే చాలా బెటర్. ఇంకోటి ఏంటంటే బిల్ట్ క్వాలిటీలో కూడా నెంబర్ 1 అయితే ఉంటుందండి ఫోర్డ్ కారు. 4 ఎలై వీల్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. బ్యాక్ లుక్ అండి, కార్ రైట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ భయ్యా ఎగ్వార్ ఓపెన్ చేయవా? సీట్ కవర్స్ ఒక 70-80 ఉన్నాయి. అలాగే అన్నయ్య వాళ్ళకి మ్యాటింగ్ ఒకటి వేయించాను, అలాగే రివర్స్ కెమెరా ఒకటి వేయించానండి. అలాగే ఏందన్నా JBL speakers ఏమైనా తీసుకున్నారు? ఏం తీసుకున్నారు?
అంటే నా బండిలో తీసుకున్నాలే.
నీ బండిలోకా? అన్నయ్య వాళ్ళు సబ్ ఊఫర్ అయితే తీసుకోవటం అయితే జరిగింది. యాక్సరీస్ ఇక్కడే మన రోమి మోటార్స్ లో అయితే వేయించడం జరిగిందండి. కరోల్ బాగ్ ఏరియా, కొద్దిగా మనకి ఇక్కడ బెనిఫిట్ గా అయితే తక్కువలో వేస్తారు. ఇదండి ఈనాటి వీడియో. ఒకసారి పట్టుకోవా అన్న. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎక్కడి నుంచి అన్నయ్య?
తెలుగు, ఆంధ్ర.
ఆంధ్రప్రదేశ్. ఏం బండి కోసం వచ్చారు?
లేదు, అస్సలు ఉంది షాపు మాది బళ్ళారిలో.
యాక్సరీస్. అవునా?
తప్పకుండా వచ్చిన.
అవునా, ఓకే ఓకే.
నేను దీని నుంచి రీసెర్చ్ చేస్తాను.
అవునా, ఓకే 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 అండి. మీరందరూ బాగున్నా. అన్నయ్య ఆంధ్ర అంటే ఆంధ్రాలో ఎక్కడన్నా?
ఆంధ్ర పక్కలో బళ్ళారి.
బళ్ళారి అంటే బళ్ళారి వాళ్ళు ఎవరన్నా చూసినా కూడా ఒక లైక్ అయితే చేయండి, మిస్ చేయకండి. మీరు చెప్పండి బళ్ళారి వాళ్ళకి లైక్ చేయమని.
చేస్తారు చేస్తున్నారు వాయిస్ నేను కదా.
<laughs> ఓకే, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని అందరికీ బై, జై హింద్.